హాయ్ వ్యూవర్స్, నేను మీ dr mza Askary. నేను MD Unani అండి. విజయవాడ నుండి ఎండి చేశాను. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లిలో ఉంటున్నాను, హైదరాబాద్. ఇవాళ నా టాపిక్ వచ్చేసి Stricture of Urethra. ఒక మేల్ యూరిత్రా, మేల్ మూత్రం ద్వారము 20 సెంటీమీటర్ ఉంటుందండి. అది ఎక్కడైనా ఒత్తుకుపోయింది అనుకోండి, మీకు మూత్రం విసర్జనలో ఇబ్బందిగా ఉంటుంది. వీర్యం మంటగా రావటం, పూర్తిగా బయటికి రాకపోవటం, ఆ ద్వారం ఒత్తుకుపోవటం వల్ల దానికి సర్జరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేకుంటే డైలేటర్ మాటి మాటికి డైలేటర్ వేసి దానికి ఆ ద్వారాన్ని క్లీన్ చేయటం, దానివల్ల నొప్పి, దానివల్ల మాటి మాటికి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానికి సర్జరీ చేసినా కూడా మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ వచ్చే ఆస్కారం ఛాన్సెస్ ఉంటాయండి. మూత్రం ద్వారంలో ఎక్కడైనా ఒత్తుకుపోవటం, లేకుంటే బ్యాట్ అక్కడ మాంసం వచ్చి ఆ ద్వారానికి మూసేయటం, ఆ ఇంపాక్ట్ వల్ల, ఆ నొప్పి వల్ల, ఇన్ఫెక్షన్ వల్ల, డైలేటర్ మాటి మాటికి వేయటం వల్ల సెక్స్ కూడా చాలా ఇబ్బందిగా మారుతుంది. Stricture of Urethra యునానిలో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఏ పథ్యం లేకుండా, ఏ సర్జరీ లేకుండా యునానిలో మంచి ట్రీట్మెంట్ ఉంటుందండి. మీరు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు, లేదా నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. విన్నారు కదండి, ఈ సమస్య ఉన్న వాళ్ళు తప్పనిసరిగా యునాని వైద్యం తీసుకుంటే సర్జరీ లేకుండా బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు. మీ doctor Askari, MD Unani.